బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా ఉండాలంటే ఈ ప్రివెన్షన్స్ తీసుకోండి. చాలా మందికి బ్రెయిన్ స్ట్రోక్ అనగానే హార్ట్కి సంబంధించిందేమో అనుకుంటారు. అది వేరు, ఇది వేరు. హార్ట్ స్ట్రోక్కి మనం సెపరేట్ వీడియో చేద్దాం, అది పక్కన పెట్టండి. బ్రెయిన్ స్ట్రోక్ అంటే బ్రెయిన్కి తగినంత ఆక్సిజన్ అందదు. అంటే బ్రెయిన్కి పంపే బ్లడ్ వెజల్స్లో వాటిల్లో ఏమైనా బ్లాకేజ్ రావడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బ్రెయిన్కి సరిగ్గా అందకపోవడం వల్ల ఆక్సిజన్ అన్నది బాగా రీచ్ అవ్వదు. దానివల్ల బ్రెయిన్ సెల్స్ అన్నది చచ్చిపోతుంది. దీన్నే బ్రెయిన్ స్ట్రోక్ అని అంటారు. ఇది 2 టైప్స్ ఉంటుంది, ischemic brain stroke and haemorrhagic brain stroke. Ischemic brain stroke అంటే బ్లడ్ వెసల్స్లో ఒక బ్లాకేజ్ అన్నది ఏర్పడిందంటే దీన్ని ఇస్చెమిక్ బ్రెయిన్ స్ట్రోక్ అంటారు. అదే ఒకవేళ ఆ బ్లడ్ వెసల్స్ అన్నది ఏదైనా కారణం వల్ల, అంటే ప్రెషర్ వల్ల, బ్లడ్ ప్రెషర్ వల్ల ఆ వెసల్ అన్నది పగిలిపోయిందంటే దాన్ని హెమొరేజ్ అంటారు. ఇదే క్లాట్గా మారి బ్రెయిన్ క్లాట్స్గా కూడా అవుతుంది. వీటిల్నే బ్రెయిన్ స్ట్రోక్ అని అంటాం. ఇది వెంటనే ట్రీట్ చేయకపోతే మాత్రం ఇది లైఫ్ లాంగ్ ప్రాబ్లమ్స్కి లీడ్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. అంటే ప్యారలిసిస్ కానీ, లేదంటే సరిగ్గా మాట్లాడలేకపోవడం కానీ, ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ తీసుకొస్తుంది. అందుకే వీటిల్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ట్రీట్ చేయాలి. ఈ బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా ఉండాలంటే బేసిక్గా చేసే పని ఏంటి? యోగా కానీ, బ్రీతింగ్ Exercise కానీ, లేదు అంటే రెగ్యులర్గా జిమ్కి వెళ్ళి మనం చేసే కార్డియో ఎక్సర్సైజెస్ కానీ, ఇవన్నీ చేయడం వల్ల మన బ్రెయిన్ అన్నది యాక్టివ్గా ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుంటుంది. కానీ ఇవన్నీ పక్కన పెడితే మనం తీసుకునే Diet వల్ల కూడా మన బ్రెయిన్ హెల్త్ని ఎంతో ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. సో మనం తీసుకునే ఆహారం కూడా బ్రెయిన్ స్ట్రోక్ని రానియకుండా ప్రివెంట్ చేస్తుంది. సో ఆ ఫుడ్స్ ఏంటో చూద్దాం. ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే మనకి బ్రెయిన్ స్ట్రోక్ అన్నది ప్రివెంటబుల్గా చేసుకోవచ్చో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మీరు కనుక ఈ ఛానల్కి కొత్త అయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవి చాలా ఆర్టికల్స్ చూసి కొంచెం రీసెర్చ్ చేసి మంచిగా మీకు ప్రజెంట్ చేయాలి అని ఒక తాపత్రయంతో స్టార్ట్ చేసిన ఛానల్. సో దీన్ని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Now let's go into the video. మనం తీసుకునే ఆహారమే అన్ని సమస్యలకి చెక్ పాయింట్ పెడుతుంది. అందులో ఉండే విటమిన్స్ కానీ, యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఈ లక్షణాలన్నీ ఉండడం వల్ల మన బాడీకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకుంటుంది. సో బ్రెయిన్ స్ట్రోక్ అన్నది రాకుండా ఉండడానికి Diet అన్నది కూడా ఎంతో ఉపయోగం. Diet అంటే ఫాస్టింగ్ చేసేసి ఏమీ తినకుండా ఉండడమే Diet కానే కాదు. అది చాలామందికి ఒక ఫాల్స్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. Diet అంటే మనం ప్రాపర్ బ్యాలెన్స్డ్ Diet తీసుకోవడం ఎంతో ఇంపార్టెంట్. అది తీసుకుంటే మన బ్రెయిన్ మాత్రమే కాదు, మన హార్ట్, హోల్ బాడీయే అద్భుతంగా పనిచేస్తుంది. మెయిన్గా బ్రెయిన్ స్ట్రోక్ అన్నది దేనివల్ల వస్తుంది అంటే వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల. మన బిఎంఐ ప్రకారం మన హైట్ అండ్ మన వెయిట్తో మన బిఎంఐ ఓవర్ వెయిట్ లేదంటే ఒబీస్, మార్బిడ్ ఒబీస్ ఇట్లా ఉండకుండా నార్మల్గా ఉంటే అప్పుడు మనకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో మన వెయిట్ అన్నది అబ్రప్ట్గా పెరగకుండా నార్మల్గా ఉంటే ఎంతో బెటర్. సో దీనికే మనం వర్కౌట్స్ కానీ, జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేయడం కానీ, అలాగే రెగ్యులర్గా యోగాస్, రన్నింగ్, జాగింగ్, సైక్లింగ్ ఇవంతా చేయడం ఎంతో ఇంపార్టెంట్. బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి ఇంకో మేజర్ కారణం ఏంటంటే బీపీ పెరగడం. ఇప్పుడు అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ అలాగే చిన్నపిల్లలకు కూడా బీపీ అన్నది పెరిగిపోతుంది. ఈ బీపీ పెరగడం వల్ల ప్రెషర్ అన్నది ఎక్కువ పెరుగుతుంది. దానివల్ల బ్రెయిన్లో ఇంట్రాక్రేనియల్ ప్రెషర్ కూడా ఎక్కువగా పెరిగి బ్లడ్ వెసల్స్ బ్లాస్ట్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. సో బీపీని తగ్గించే ఫుడ్స్ అంటే సాల్ట్ కన్జంప్షన్స్ ఎంత కంట్రోల్లో ఉంచుకుంటే అంత better. High cholesterol foods, cheese, burgers, ice creams వీటిల్ని తక్కువ చేయాలి. దీంతో పాటు ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ వెజిటేబుల్స్, అలాగే వారానికి 2 సార్లు చేపలు తినడం కూడా ఎంతో ఉపయోగం. దీంతో పాటు వాల్నట్స్, నట్స్, సీడ్స్ ఇవన్నీ కూడా ఎంతో మంచిది. అలాగే ఆల్కహాల్, స్మోకింగ్ వీటికి ఎంత దూరం ఉంటే అంత బెటర్. చెప్పడం ఈజీయే మాస్టరు, చేయడం కష్టం అంటారా? కానీ చెయ్యక తప్పదండి. చేసుకుంటూ వెళ్తాం. ఒక ఏజ్లో ఉన్నప్పుడు సూపర్గా ఉందనిపిస్తుంది, నాకేంటి అని అనిపిస్తుంది, కానీ దాని తర్వాత చూపిస్తుంది ఎఫెక్ట్. మనం 100 ఏళ్ళు ఎలాగో అలా బ్రతికేయడం కాదండి, ఉండేది 60 ఏళ్ళు 70 ఏళ్ళు అయినా క్వాలిటీగా ఉండాలి, ఎవరి మీద ఆధారపడకుండా ఉండాలి. అలా ఉండాలి అంటే అన్నిటికీ మనం చెక్ పాయింట్ పెట్టుకోవాలి, దేనికైనా లిమిట్ అన్నది కావాలి. సో అసలు అలవాటే చేసుకోకండి. ఒకవేళ ఉన్నవాళ్ళు వీలైనంత వరకు లిమిట్గా పెట్టుకోండి, సింపుల్. అలాగే స్ట్రెస్ కూడా మన హెల్త్ని ఎంతో ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడం వల్ల కూడా ఎంతో ప్రాబ్లమెటిక్ అవుతుంది. ఇప్పుడు చాలామందికి కోవిడ్ తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉండడం వల్ల అందరూ ఇంట్లో కూర్చునే పనిచేస్తున్నారు. అమ్మయ్య ట్రాన్స్పోర్టేషన్ తప్పింది అని హ్యాపీగా ఉన్నప్పటికీ ఇంట్లోనే పనిచేయడం వల్ల ఆఫీస్కి ఇంటికి తేడా లేకుండా పోతుంది. దీనివల్ల ఇంట్లోనే కంటిన్యూస్గా 24 అవర్స్ సెడెంటరీ లైఫ్ స్టైల్లో కూర్చుని వర్క్ చేస్తూ ఉండడం వల్ల ఒబిసిటీ, పొట్ట పెరగడం, back pains, low back pains కూడా పెరిగిపోతూ ఉండడం, అలాగే కంటిన్యూస్గా ఐ కాన్సన్ట్రేషన్ కంప్యూటర్ మీదే ఉండడం వల్ల రెటీనా కూడా ఎఫెక్ట్ అవ్వడం, అలాగే బ్రెయిన్ కూడా ఎక్కువ స్ట్రెస్కి ఫీల్ అయ్యి ప్రెషర్ ఫీల్ అవ్వడం కూడా కారణమవుతుంది బ్రెయిన్ స్ట్రోక్కి. సో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అన్నది ఎంతో ఇంపార్టెంట్. జస్ట్ 8-9 అవర్స్ మాత్రం ఆఫీస్ వర్క్కి ఇచ్చి మిగతా టైం మన ఫ్యామిలీతో స్పెండ్ చేయడం, ప్లెసెంట్గా మ్యూజిక్ వినడం, లేదు అంటే మనకి నచ్చిన హాబీలో ఇన్వాల్వ్ అవ్వడం, పిల్లలతో ఆడుకోవడం, ఇవన్నీ చేయాలి. అప్పుడే మన బ్రెయిన్ అన్నది రిలాక్స్గా ఉంటుంది. స్ట్రోక్ కేవలం పెద్దవాళ్ళకి మాత్రమే కాదు, చాలామంది పెద్దవాళ్ళకి మాత్రమే వస్తుందేమో అని అనుకుంటూ ఉంటారు. ఇది ఇప్పుడు యంగ్ యూత్కి కూడా వస్తుంది.
సో స్ట్రోక్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నెగ్లెక్ట్ చేయకండి. అసలు స్ట్రోక్ రాకముందు TIA అని ఒక కండిషన్ ఉంటుంది, అంటే trans ischemic attack. Trans ischemic attack ఏంటి అంటే మనకి సర్టెన్ అమౌంట్ ఆఫ్ టైం, అంటే కొన్ని నిమిషాలు కానీ లేదంటే కొంచెం గంటలు కానీ మనకి బ్రెయిన్లో బ్లడ్ సప్లై ఉండదు. బ్రెయిన్లో బ్లడ్ సప్లై ఆ స్టేజ్లో ఉండదు కదా, దాన్నే TIA అంటారు. ఆ టైంలో సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే ఫేస్ ప్యారలిసిస్ అవ్వడం, అంటే కళ్ళు, ముక్కు, నోరు ఒక పక్క అలా డీవియేట్ అయిపోవడం, లేదు అంటే అట్లా స్టిఫ్గా ఉండిపోవడం, ఒక సెకండ్ బ్లాంక్ అవుట్ అయిపోవడం, ఇవన్నీ TIA symptoms. ఇదే స్ట్రోక్కి దారితీస్తుంది. ఇలాంటి సిమ్టమ్స్ మీకు వెంటనే కనిపించినప్పుడు వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిపోవడం ఎంతో బెటర్. ఇది గోల్డెన్ అవర్. ఈ టైంలో తీసుకెళ్తేనే ఫర్దర్గా స్ట్రోక్లో రాకుండా పేషెంట్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. సో ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి, ఎలాంటి లైఫ్ స్టైల్ ఉంచుకోవాలి, వేటికి దూరంగా ఉండాలి, ఎలాంటి ఫుడ్స్ తినకూడదు, ఇవన్నీ క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్రాబ్లం వచ్చేసి మనం దాన్ని సాల్వ్ చేసుకునే బదులు ప్రాబ్లంని రాకుండా చేయడమే తెలివైన వాళ్ళ పని. సో ఖచ్చితంగా prevention is better than cure అన్నది గుర్తుపెట్టుకోండి. బ్రెయిన్ స్ట్రోక్ అన్నది రాకుండా చేసుకోండి. హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. Health ముఖ్యం మిగిలే ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. And follow on Instagram and Facebook also. Thank you.